ఇగో ఒకటే మాట, ఇగో మా వల్ల నెక్స్ట్ టైం నుంచి మీరు ఇప్పుడు, ఎందుకంటే ఆమె వచ్చి నాకు అడుగుతుంది, అన్న భయా మీరు నై బాత్ కర్రా Benhur మా గైసోస్కు వస్తే అని. ఆమెకి నేను చెప్పిన పోమని సన్నితో. ఓరుగురు అయ్యా గైస్
प्यारी समझ गई।
అయ్యా నువ్వు అట్లా ఎట్లా పోయినావమ్మా? పో అంటే అన్నవమ్మంటే పోతావా వేరేటోళ్ళతోని?
అరే అన్న కదా,
ఆయనకు బాధ అనిపిస్తుంది కదా పాపం.
ఆయన కూడా మస్తు సార్లు పోయిండు.
నువ్వు చూసినావా? నువ్వు వచ్చినప్పటి నుంచి పోలేపోయినావా బెన్నరానా? చూడు.
కన్నీరంటూ రాకున్నదే బాధే తీరే.
నువ్వు నెక్లెస్ రోడ్కి 10 మందితో నువ్వు 10 మందిని చేసుకున్నావు.
ఎప్పుడు
దీనికి ఇంకో పోరు ఉందా చెప్పు.
నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, నీకు చెప్పలేదు ఎన్ని రోజులు నేను.
పోనీ సెకండ్ మ్యారేజ్ చేసుకుందాం.
ఇట్లా అందమైన అమ్మాయిలు ఎడ దొరుకుతారు?
అరే తిరిగినావు, ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నావు, గర్ల్ ఫ్రెండ్ అన్నావు, ఫ్రెండ్ అన్నావు, ఇప్పుడు చెల్లె అంటావు, కొన్ని రోజులు తల్లి అంటావు.
అయ్యో
ఏం చేద్దామంటావు మరి?
మారు ముంత చోడు చింత.
వదిన అనాలి.
హరిలో రంగ హరే, హరిలో రంగ హరే.
ఆడవాళ్ళంతా ఒకటైపోయారు చూడనా.
So welcome back to Pareshan family. ఆ ఫ్యామిలీ రా, ఎందుకంటే ఏమైంది సిచ్యువేషన్ అంటే లైక్ Benhur ఇంకా వాళ్ళ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే గర్ల్ ఫ్రెండ్ అంటే సి గైస్ మనకు చెప్పకుండా తిరిగినందుకు మనం అయితే వీడియో తీసినాం అనమాట. నేను సో
తిన్నందుకు మేమే
సో ఏమైందంటే ఇది నిజంగా చాలా పెద్ద కొట్లాట అయిపోయింది అనమాట. సో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటలేరు ప్రెసెంట్ అయితే. ఎవరు Benhur వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కానీ Benhur అయితే ఫ్రెండ్ అని చెప్తుండు. నాకు ఒరిజినల్ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది అంటారు, కానీ నాకైతే డౌట్ ఉంది ఆల్మోస్ట్. సో సరే ఒక మాట చెప్తా, సరే ఇప్పుడు Benhur వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కాదు అయినప్పుడు సన్నీతోని నేను పంపించినప్పుడు ఎందుకు కోపం కావాలా? సో ప్రెసెంట్ ఇగో ఇగో బండి లేపొచ్చేసి. సో గైజ్ వీళ్ళకి ఇద్దరు కల్పించే నాకు ఒక పెద్ద పని అయిపోతుంది. సో రివీల్ చేద్దాం. సో దా ఇక రండి, ఏం లేదు ఓపెన్గా చెప్పారు.
ఇప్పుడు నువ్వు మాట్లాడతావా మాట్లాడవా ఆమెతో?
మాట్లాడ.
ఎందుకు?
ఎందుకు మాట్లాడవానా?
అవువా, ఎందుకు మాట్లాడవు? సరే నీ గర్ల్ ఫ్రెండ్ కాదు కదా, ఎందుకు మాట్లాడవు?
మాట్లాడు అంతే.
ఎందుకు?
నువ్వు అన్ని లేని పోను అన్ని క్రియేట్ చేసినావు కాబట్టి నేను మాటలే బంద్ చేసేసిన ఆమెతో.
ఎవరితో?
ఉన్న చెప్తే కోపం వస్తుంది వీళ్ళకి.
ఉన్నది చెప్తే మళ్ళీ ఎందుకు కూర్చొని ఎక్కువ
ఉన్న చెప్తలో లేనిది ఊహించుకొని మరీ చెప్పేస్తున్నావు.
ఏంది నువ్వు అచ్చా, ఏం ఊహించినా చెప్పు.
ఎందుకు కూర్చొని ఎగ్ పఫ్ తిన్నావు అంటే ఏందన్నా? ఈ ఎగ్ పఫ్ తింటే ఏంది? అసలు ఎగ్ పఫ్
అరే మా కేటగిరీ అంతే, మేము ఇంకా తింటే పెళ్లి చేస్తామయ్యా.
ఆవు. మా దగ్గర ఎగ్ పఫ్ తింటే పెళ్లి చేయాలా?
మంచిగా ఉంది గాయస్, కొత్త రూల్ కనిపెట్టింది అన్న చూసిరా? బేక్లు ఎగ్ పఫ్ తిన్నారంటే పెళ్లి చేసుకోవాల్సిందే.
ఆగు, మీరు అందరు ఇక్కడ రండి. మీరు అందరు ఏమంటారు? ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకోమంటారా వద్దా? మన వల్ల కొట్లాటైంది, మనమే కలపాలా, చేతులు పట్టుకోరు వాళ్ళు. ఆగు, బ్యాక్ కెమెరా పెడతావు, పట్టుకరండి. ఆమె కూడా పట్టుకరండి. రివీల్ చేయ, రివీల్ చేయ, ముఖం పట్టుకరండి.
నేను
వాటి ఇప్పుడు మా వల్లనే కొట్లాట ఆమెకు. సరే భయ్, మీరు ఓకే, నువ్వు క్లోజ్ చేయకో, వీళ్ళది ఏం లేదు అంటారు. ఏంది ఏ చెప్పు, అందరు చెప్పు రే, మాట్లాడు. మన వల్ల కదా. మనం సన్నితో పంపించినాం. సరే నీకు
అరే అన్నా, నువ్వు మాట్లాడినా నేను మాట్లాడినా ఒకటే అన్నావు కదా అన్న.
అంతేగా, మీరు ఇద్దరు ఒకటేగా.
నువ్వు నేను కూడా ఒకటే. నువ్వు మాట్లాడినా ఒకటే, నువ్వు చేయగలుగుతా నేను చేయగలుగుతా.
అరే నాకు పెళ్ళైంది, నేను చేయగలుగుతా. గైస్ ఏం లేదు, మీరు ఇద్దరు మాట్లాడు.
అట్లా ఎన్ని
ఆమె వచ్చి నాకు అడుగుతుంది.
మనం అట్లా ఎన్ని చేయలు కలపాలన్నా? మనం అట్లా ఎన్ని చేయలు కలపాలి చెప్పు.
మళ్ళీ చూసుకోరి.
సో గైస్ రియల్లీ అంటున్నా, ఈమె
సో గాయస్ రియల్లీ అంటున్నా, నేను మాట్లాడా అంటున్నా.
ఎందుకు?
అందుకే.
అడుగు, నువ్వు చెప్పు, ఏం చేసింది చెప్పు. ఈడ రారా బాయ్, ఈడ అడుగు, ఈమె ముఖంది ఏం చేసినావు చెప్పు, చెప్పు మా
సిగ్గుపడకు. చేయాలా నువ్వు?
మళ్ళీ దేనికి మాట్లాడతావు?
మాట్లాడే నాకు ఇష్టం లేదు.
గట్టి చెప్పు రే.
చెప్పమ్మా తల్లి. ఓ, ఒరుతో.
చెప్పు.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఇప్పుడు నేను చెప్తే పోయిరు కదా నువ్వు ఎందుకు అదవుతున్నావు ఏమో. సరే అయి ఆమె నీ ఫ్రెండ్ అన్నాక ఇప్పుడు సరే, ఇప్పుడు మనతో మాట్లాడుతురు. ఇప్పుడు ఆమె బబ్బుతోనే ఎగ్ పఫ్ తిన్నికి పోయింది, అయితే బబ్బుతో కూడా మాట్లాడా? పెళ్లి కాదు, బబ్బు అంతో కూడా మాట్లాడినా?
మాట్లాడు.
ఓ, చిన్నోడు అంటేనే ఉండవు.
సన్నీ ఆ? అరే చిన్నోడు ఏందిరా భయ్?
వద్దు మా దోస్తి.
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా.
సో బెనర్, ఇగో ఒకటే మాట, ఇగో మా వల్ల నెక్స్ట్ టైం నుంచి మీరు ఇప్పుడు, ఎందుకంటే ఆమె వచ్చి నాకు అడుగుతుంది అన్న భయా మిర్చి నై బాత్ కర్రా బెనర్ మా గైసోస్కు వస్తే అని. ఆమెకి నేను చెప్పిన పోమని సన్నితో. ఓరు అయ్యా గైస్,
प्यारी समझ गई।
ఓరు కొరికారు, ఓరు కొట్టిరు, అట్లా కొడతావా?
సో గాయస్ అన్న
వానికి నేనే కొట్టా, నువ్వు ఎందుకు కొడతావా?
నేను కొట్టింది కాదన్న.
ఎవరు కొట్టిర్రా?
ఏ నువ్వు
అవుతుంది చూడు.
కొట్టద్దువా వానికి, నేనే కొట్టావా వానికి అంటే?
కొడతా అన్న, నువ్వు మంచిగా ఉన్నావు.
ఎవరు కొట్టిర్రా?
ఆయననే కొట్టిండు. ఏ ఒట్టే చెప్పు, నువ్వు కొట్టలే అని చెప్పి.
కొట్టాయి.
కొట్టు కొట్టలే.
అరే
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
కొట్టిండా లేదా? ఎవరు చూసిర్రా?
ఏమి కొట్టు కొట్టలే.
కొట్టిండు.
ఆమె అబద్ధం చెప్తా.
కొట్టిండా?
ఇరికిరి అందరు కలిసి ఇరికిరి నన్ను.
సరే ఇరికిచ్చారు కాదు, ఇప్పుడు మాట్లాడతావా మాట్లాడవా?
మాట్లాడు, మా అందరి కోసం మాట్లాడు పోనీ.
లేదు మాట్లాడు.
ఏం చేసినా?
ఏం చేసింది చెప్పు.
అరే మీకు ఎందుకనా ఇవన్నీ నాకు అర్థం కాదు.
వాళ్ళకే వదిలే,
అరే అన్ని పంచాయతీలు వదిలి మీరు మా ఇంకా పడ్డారు.
మా ఇద్దరు కాదు, నా వల్ల కొట్లాట ఓరు కావద్దు. అందరు కలిసి చూడు ఎంత మంచి కలర్ఫుల్ గా ఉన్నారు అందరు.
మనం ఉంటే మాట్లాడాలంటే
మాట్లాడు.
నీ వల్ల కొట్లాడ కావద్దా? నువ్వు ఎన్ని కొట్లాడ చేసావు సార్ గుర్తు చేసుకో.
నా వెనకాల ఫాలో అయ్యి మా ఇంట్లో ఎంత పెద్ద
ఒక్కసారి గుర్తు చేసుకోరు guys, ఎన్ని కొట్లాడలు చేసి మా డాడీతోని నాతోని మా
అయ్యో, మా భార్య ఏనో ఒక్కసారి ఈడ అందరు చెప్తారు, మా ఇంట్లో వీని వల్ల మా భార్య నాతో మాట్లాడతారు.
మాట్లాడతలే.
చేతులు లేపురి, నిజం నిజం లేపురి. అది ఫాలో అయ్యి నువ్వు ఎవరితోనో తిరుగుతున్నావు, నీకు బయట సంసారం ఉంది, ఏం చేస్తున్నావు ఏందని ఇంత పెద్ద కొట్లాట అవుతుంది మా ఇంట్లో కేవలం ఈయన వల్ల.
బ్రో మనకెందుకు బ్రో గొడవలు?
Guys, ఇగో, ముసలోడు అయిపోతున్నా అని చెప్పి జిమ్ పోతుండు, గడ్డం కలర్ వేపిస్తుండు, కట్టింగ్, కొత్త కొత్త బట్టలు,
అన్నకి ఏజ్ అయిపోయి కాదు, టెన్షన్స్ ఎక్కువ అయ్యి.
అన్న, ఏందన్నా?
అన్న, నేను అర్థం చేసుకుంటా అన్న. నేను అన్నకి ఏం లేదు, కొంచెం టెన్షన్స్
చెప్పురా నాకేమైంది చెప్పు.
అన్నకి ఒక్క రోజు నేను లేకపోతే గుండెపోటు వచ్చింది.
నువ్వు లేకపోతే వీడు
నేను ఉంటేనే వచ్చింది.
అరే అవన్నీ కాదు, నా మాట ఫస్ట్.
అదే నేను ఉంటే నేను ఎక్కడ నేను దూరం ఉంటే
వయసు తడి సొగసు అర విరిసే సమయం.
అయినా నువ్వు అట్లా ఎట్లా పోయినావమ్మా? పో అంటే అన్నవమ్మంటే పోతావా వేరేటోళ్ళతోనే?
అరే అన్న కదా,
ఆయనకు బాధ అనిపిస్తుంది కదా పాపం.
ఆయన కూడా మస్తు సార్లు పోయిండు.
నువ్వు చూసినావా? నువ్వు వచ్చినప్పటి నుంచి పోలేపోయినావా బెన్నదానా? చూడు.
చెప్పు బెన్నీ. సరే మీరు లే, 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 బెన్నీ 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 చెప్పు బెన్నీ.
లేనప్పుడు నేను ఎందుకు వాడాలి చెప్పు? ఎందుకు వాడాలి?
ఇప్పుడు నాతో మాట్లాడితే నీకు ఏమైనా అవార్డు ఇస్తుండవు అన్న, మాట్లాడక అయిపోతుంది.
ఇష్టం మాట్లాడడం.
బాధ అనిపిస్తుంది అంట అన్న ఆమెకి.
అవసరం నాకు ఇష్టం లేదు. అరే నువ్వు బుగ్గ గిన్నె అయిపోయిందిరా భయ్, పెళ్లి చేసుకో నువ్వు. అరే నువ్వు నెక్లెస్ రోడ్ పోయినావా, పెళ్లి చేసుకోవాల్సిందే.
నెక్లెస్ రోడ్ పోతే పెళ్లి చేసుకోవాలా?
చేసుకోవాలా? ఎక్కువ తింటే పెళ్లి చేసుకోవాలా మళ్ళా?
నువ్వు నెక్లెస్ రోడ్ కి 10 మందితో పోయినా 10 మందిని చేసుకున్నావా?
ఒకటి ఎప్పుడు పోయినా
చెప్పాలా?
సరే మరి వీడు వేయండు చేసుకుంటా.
చేసుకున్నా, నేను చేసుకుంటానా?
మళ్ళీ ఎక్కువ తింటే పెళ్లి చేసుకోవాలా?
మరి అంతే అబ్బా, ఎక్కువ తినొద్దు.
తప్పు అన్న ఇది.
ఏం తప్పు?
నువ్వు తప్పు అని పక్కన ఉంచోకురా. రే
కానీ నువ్వేమన్నా అనుకో, ఇద్దరు పక్క పక్క నిల్చుంటే మస్తు అనిపిస్తురా అన్న.
నువ్వంటే నాకిష్టం.
అన్న చెల్లెలం.
బబ్బు అని అంటుంది.
అంటే మ్యాటర్ లేదు.
ఆడున్నాడు.
చెప్పు.
ఏంటి ఏం చెప్పాలి?
నిన్ననేమో బావ అన్నది, ఇప్పుడేమో తమ్ముడు అంటుంది. మొన్న నిన్న
సరే ఏదో ఒకటి ఏదో అరే
అంటావు.
బాధపడుతుందా మాట్లాడు.
మెల్లగా ముట్టుకుంటుంది. మెల్లగా.
అయ్యో చేయి పట్టుకో, చేయి పట్టుకో, అయిపోతుంది అమ్మ. ఇగో మీరు లవర్స్ కాదు అని నేను కూడా చెప్తున్నా, సరేనా? మీరు లవర్స్ కాదు, ఫ్రెండ్స్.
చెయ్యి కాదురా, ఆయన చెయ్యి.
హర్ష
అరే నా చేయి మీద చేయి పెట్టా, నా కింద నేను పట్టుకుంటా.
అరే ఆపురా, ఏంది మీరు ఊకే కై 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 జరుగు, నేను పోతా జరుగు.
నీకోసమే అన్న ఇవన్నీ, నీకోసమే చేస్తున్నా.
నాకు ఎందుకని నేను అడిగా, నాకు ఏమని చెప్పు?
కాదు, నువ్వు పోయినప్పుడు నేను ఎప్పుడైనా అడిగినానా?
ఏం అడిగా?
ఎంతమందితో పోయినా? ఇంతమంది ప్రూఫ్స్ ఉన్నారు.
ఒక్క ప్రూఫ్ ఇవ్వమని చెప్పు.
చెప్పన్నా ఎంతమందితో పోయినా?
ఒక్క ప్రూఫ్ చూపిమను.
నువ్వే పోతావు, మళ్ళా నీకు తెలుసా?
ప్రాణాలు ఇచ్చేయచ్చు అన్న, ప్రాణం ఇచ్చేయచ్చు ఇట్లా అడిగితే.
నాకు నీ పైన నమ్మకం ఉంది.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చిన.
లేదు ఇగో నేను ఒక మాట, ఇగో నా వల్ల కుట్లాటైంది కదా, మాట్లాడుకోరి కథ. ఈడికే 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 మంచి పని కాదు.
మంచి పని అయింది.
ఇగో గాయస్ నేను నిజంగా చెప్తున్నా, సన్నీతోని సన్నీ బెనర్కి చెప్పకుండా పోయినందుకు ఈమెతో మాట్లాడు బంద్ చేసింది.
ఇక వద్దులే ఒక
సరేలే పోనీ కానీ నువ్వు
బయట
చెప్పు.
అన్నయ్య కెమెరా బయట బాగుంటది.
అది జరుగు, కూర్చో, కూర్చోబెట్రా, కూర్చోబెట్రా, లేపురా, కూర్చోబెట్రా, కూర్చోబెట్రా, లేపి కూర్చోబెట్. పట్టుకోరు, పట్టుకోరు, పట్టుకోరు.
లాంగ్ డ్రైవ్ కంట.
పట్టుకోరు, పట్టుకోరు, పట్టుకోరు. మాట్లాడు.
అది మనుషులు కూర్చొని కన్నా పందులు కాదు.
అంత అందంగా అడుగుతుంది ఎందుకన్నా? ఏం చేసింది? ఏం పాపం చేసింది?
నీకు అంత అందంగా అంటే పెళ్లి చేసుకోరు ఆదరమాల.
ఏంది పెళ్లి ఎట్లా కనిపిస్తున్నా? అందరితో పెళ్లి చేసుకుంటా ఇంకా.
అందరితో ఎందుకు?
నువ్వే ఉన్నావు కదా.
నీ ముక్కు బాగుంది.
అరే
అయితే అన్న అన్నది కానా మళ్ళీ పెళ్ళి అంటే ఏంది? ఎక్కడ దొరికే సంతానా ఇది?
ఎక్కడ నువ్వు తెలియదు, నీకు తెలియాలా? నువ్వు ఎగ్ పఫ్ తిన్నావు, మేము తిన్నామా? చెప్పు, మాట్లాడే అయిపోతుంది.
ఒకరు ముక్కు బాగుందంటారు, ఒకరు అందం బాగుందంటారు, వీళ్ళు కొట్టుకుంటారు.
కుక్కలారా మీరు?
మంచిగా చెప్పిన.
చెవులు బాగున్నాయంట, చెవులు బాగున్నాయంట.
అరే అవు అవు అవు, అరే పో పో, ఉరుకు ఉరుకు ఉరుకు.
ఏ ఆగు ప్రియాంక, నేను వస్తున్నా.
ఉరుకో ఉరుకో ఉరుకో. పట్టుకోరా బాబా, పట్టురా. అరే పట్టు.
మనం ఇటు పోదాం.
అరే పట్టుకో పట్టుకో అని వదిలే. మాట్లాడతావా మాట్లాడవా?
అసలు ఏం నడుస్తుంది?
ఏం నడుస్తలేదు, ఉరుకుతుంది మొత్తం.
సరే ఎందుకంటే దూరం పెడుతున్నావు ఒక్కటి అడుగు.
ఏం నడుస్తుందా మొత్తం ఉరుకుతుంది ఈడ.
చేసినావు దీనికి ఇంకో పోరు ఉందా చెప్పు.
నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది, నీకు చెప్పలేదు ఎన్ని రోజులు నేను.
పోనీ సెకండ్ మ్యారేజ్ చేసుకుందాం, నాకేముంది?
అన్నకు దొరికితే మంచిది తెలుసా అట్లాంటి ఆమె.
అరే ఏయ్, నాకు ఇరికిస్తా రా. నాకు ఇరికిస్తున్నా రా మధ్యలో.
గైస్ మీరు చూసారా, అన్నకి సెకండ్ మ్యాచ్ కాబోతుంది.
మళ్ళా ఇంట్లో కొట్లాడాలి.
ఏంలే, ఆల్రెడీ నాకు పెళ్లి అయిపోయింది అంటే పోనీ నేను సెకండ్ మ్యారేజ్ చేసుకోమన్నది.
అయ్యా
పబ్బాలో తెలుసా గాయ్స్?
నేను అనలే.
అన్న ఈడ
అమ్మో, ఈడ నుంచొద్దు బావా. అయ్యా ఏడుస్తుంది. అరే ఆమె ఏడుస్తుంది Benhur.
ఏ నువ్వు వదిలే, నీ వదిలే.
అరే కెమెరా ఎందుకు పెడుతున్నా నాకు?
నువ్వేంది?
అన్న రాఖీ వస్తుంది, రాఖీ కట్టే ఫస్ట్.
అరే పోతున్నా నాయన.
పట్టుకో పట్టుకో.
దాన్న సేవట్టి
అవసరం లేదు.
వెళ్ళిపోయి నువ్వు మాట్లాడితే అయిపోతుంది. ఈమె మాట్లాడాలి.
అరే ఏం
ఈమెకి నేను పక్కన ఉండాలంటానా?
అయితే ఏమైందంటే సన్నీ తీసుకోండి. అరే నువ్వు ఏందిరా భయ్?
ఆమె నేను పక్కన ఉంటేనే ఉరికొస్తా అంటుంది.
నేను జరగా.
మస్తు అయిపోయింది.
ఎక్కు, బండి ఎక్కు, బండి బండి ఎక్కు.
నేను కూడా వస్తా. నువ్వు దిగినా ఉంటే చూడు.
అరే మా వైఫ్ ఆడ వెయిట్ చేస్తుంది.
ప్రియాంక వస్తే నేను కూడా వస్తా.
మాట్లాడదాం.
ఏం మాట్లాడుతావు?
వైఫ్ ఎక్కడ?
ప్రియాంక వస్తే నేను కూడా వస్తా.
సరే నేను నడుస్తాను, కూర్చో.
దాని మన ఇద్దరం ఉందా?
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు.
కలిపేస్తున్నా వేరే కూడా పెట్టుకొని విడిపోర్రి కావాలంటే.
ఇప్పుడు అక్కకి నేను నా వల్ల అయిందంటా, నువ్వు అక్క మాట్లాడుకో నడువు.
నేను ఆమెతో మాట్లాడు.
నేను కూడా ఈమెతో మాట్లాడు.
అంటే అక్క అన్నకు అక్క ఎట్లా నీకు ఈ మాట్లాడా?
కాదు.
సరే నేను ఏమంటున్నా, ఇగో నెక్స్ట్ టైం నేను పక్కా చెప్పా, ప్రామిస్ మాట్లాడుకో. నా వల్ల ఎందుకు మీకు డిస్టర్బ్ అవుతుంది?
అన్నా ఏం లేదా నా ఇద్దరి మధ్యలో నువ్వు అనుకుంటున్నా.
అరే ఏం నేను ఉంది అని చెప్తున్నా, నేను ఏమన్నా చెప్తున్నా? పప్పు తిన్నారు మేము చూసినాం, నేను కూడా అదే అంటున్నా.
పప్పు తిన్నందుకు ఇంత స్టోరీ చేసినావు అన్న, పెంట చేసి ఈడ.
ఎవరు చెప్పకుండా ఎందుకు తిన్నారు?
అర్షక్ ఎందుకు చెప్పలే?
తింటున్నామని ఇన్స్టాగ్రామ్ లో లైవ్ పెట్టి పోస్ట్ పెట్టి పేపర్ లేపిస్తాం పఫ్ తిని.
చూడు హైట్ లేదని చెప్పి కింద రాయేసుకొని.
అరే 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 ఏంట్రా ఇది? ఆమె ఏడ్చేస్తుంది.
అరే ఏడవని అన్న నీకెందుకన్నా బాధ అవుతుంది?
అరే నా వల్ల ఎందుకు?
ఆమె నీకు బాధ
అక్క ఏడుస్తాడు ఇంత బాధపడడు.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఆమె ఏడుస్తే.
అరే ఆమె ఏడుస్తే నేను ఏడవనా అన్న?
కాదు, అక్క ఏడుస్తాడో పట్టించుకోడు ఇంట్లో, కానీ ఆమె ఏడిస్తే బాధపడుతుంది అన్న. ఈ డైలాగ్ ఏంటి మళ్ళీ ఒకసారి చెప్దాం. సో గాయ్స్ మనం చూసుకుంటే ఇంట్లో అక్క ఏడిస్తే కూడా అందరూ పట్టించుకోడు, కానీ అక్క ఇగో ఈమె ఏడిస్తే బాధపడుతుండు.
చెల్లె వాళ్ళందరికీ చెల్లె.
ఎందుకంటే చెల్లె కాబట్టి.
అవును, చెల్లె కాబట్టి ఏడుస్తుంది మళ్ళీ.
అంటే రేపటికెళ్ళి అన్న నేను
సారీ చెల్లె, ఏం కాదు.
ఓవర్ యాక్టింగ్ చేయకు.
రాఖీ తెచ్చినావా?
నీకు సిగ్గు అనిపిస్తలేదా?
తిరిగినప్పుడు మంచిగానే ఉన్నావు, ఇప్పుడు ఏంది చెల్లె చెల్లె?
చెల్లె
చెల్లెని చెల్లె అని చెప్పకపోతే?
అంటే చూసిరా గాయ్స్, ఇట్లాంటి నా దొంగ నా కొడుకులు, చెత్త నా కొడుకులు తిరిగి తర్వాత కొన్ని రోజులకి చెల్లె. అరే
నేను ఉన్నా నీకు.
అరే పోవా.
అరే నేనున్నారా?
ఫైనలైజ్ చేసే ఫ్రెండ్ ఫ్రెండ్ లెక్కనే పెట్టు.
బెనర్ కూడా ఏడుస్తుండు, ఇద్దరు ఏడుస్తున్నారు.
గ్యాప్ లా ఛాన్స్ తీసుకుంటుండు పో అన్న. గ్యాప్ లా ఛాన్స్ తీసుకుంటుండు పో.
ఇట్లా అందమైన అమ్మాయిలు ఎడ దొరుకుతారు?
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఏం చేస్తున్నావా బాబు? దొరికిందా మోకానా? ఆహా, నాకు లేని బాధ మీకు బాగా వస్తుందిరా అందరికి.
మాట్లాడేది అయిపోతుంది, నా వల్ల అయింది. వానికి మీకు అర్థమైతలే, వానికి ఇంకా కోపం వస్తుంది. మీరు
నాకేం వస్తలేదు. మీకు ఏ యాంగిల్ అయినా అలా కోపం వస్తుంది అనిపిస్తుందా?
లోపల ఏడ్చిడు ఒకటే.
అంటే ఇలా లోపలికి పోయి చూస్తుంది.
అరే ఆమె ఏడుస్తుంది, పోవా మాట్లాడు.
అరే ఓనే అన్న ఏడుస్తుంది,
నువ్వు చెల్లె మొత్తం సీరియస్ చేసుకుంటుర్రా మీరు.
అక్క నువ్వు చూస్తావు అక్క.
అరే చెప్తాను ఇంకా
చూడేమో
అక్క ఈయన పిలిచి
ఈయనే
అర్థమైందా? గుంజి పచ్చడి కొడతా ఇప్పుడు. అరే ఇది
అరే ఆమె ఏం చేసింది?
ఏంది పోరి పోరి ఏంది?
ఏడుస్తున్నా.
నువ్వు ఓవరాక్షన్ చేయకు. ఏంది బెన్న నీది?
నాకేం అర్థమైతలేదు.
నేను చెప్తే పోయిందంటుందిగా ఆమె. నేను చెప్తే
అరే తిరిగినావు, ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నావు, గర్ల్ ఫ్రెండ్ అన్నావు, ఫ్రెండ్ అన్నావు, ఇప్పుడు చెల్లె అంటావు, కొన్ని రోజులు తల్లి అంటావు.
అయ్యో
ఏం చేద్దామంటావు మరి?
మారు ముంత చోడు చింత.
ఏం చేస్తున్నావు? నాకు అర్థం కావట్లేదు. చెప్పు, మాటలు మాట్లాడు ఇప్పుడు. ఈడ మాట్లాడు, ఆడ కాదు, ఈడ మాట్లాడు.
నేను మైండ్ లేని వాళ్ళతో మాట్లాడా, నీకు మైండ్ లేదు.
నీకుందా?
మస్తు ఉంది.
చూపి.
చూపియరాదు.
మాటలన్నీ మాట్లాడుతున్నావు. ఫ్రెండ్ చెల్లె బ్రెయిన్ ఎవరికి ఉందో అర్థమైతుంది.
సరే ఇగో నీకు ఒక మాట మీరు ఫ్రెండ్స్ అన్నప్పుడు ఫ్రెండ్స్ లెక్కనే ఓకే, నేను ఏం అంటలేను.
నీకు కూడా లేదా
చెల్లె ఏంది చెల్లె?
ఆడు మెల్ల పక్కకి వచ్చి నీకు కూడా లేదు అన్న అన్న అంటున్నావు అంటాడు.
ఆడికన్నానే గాని చెల్లెనే గాని
ఆడు వీడు సగం మాట్లాడు, పక్కకు పోయి ఆయన
ఓవరాక్షన్ చేయకు.
సో గాయ్స్ బెనర్ కొడుతుండు.
ఆడోళ్ళు ఎంత కొట్టినా
వదిన అనాలి అన్నారు అందరూ.
అరే మీరు ఏం కొట్లాడుకుంటారు, మాట్లాడుకోరంటే ఈడ.
మేము కొట్లాడుకోలేదు, కొట్లాడాలు పెడుతుర్రు మీరు అందరూ.
వాళ్ళు పెడితే నువ్వు చెల్లె ఎట్లా అంటావు?
సరే చెల్లె కాదు ఫ్రెండ్, ఓకేనా? హ్యాపీయా?
సో గైస్, సరే ఏం సరే ఇగో ఇగో రా భయ్, ఇగో మీ ఇద్దరి మధ్యలో అయితే ఏం లేదుగా.
మా ఇద్దరి మధ్యలో ఉంది.
ఆ?
మా ఇద్దరి మధ్యలో ఉంది.
మా ఇద్దరి
మా ఇద్దరి మధ్యలో రెండు ఉంది అన్న.
ముగ్గురు మధ్యలో ఉంది.
ఇనో సరే చెప్తున్నావా మళ్ళీ ఏం లేదు చెప్పినావు చెప్పినావు అంటారు. గైస్ వీళ్ళది ఏముంది ఏం లేదు మాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్ అయితే
తెలియదా నాకు చెప్పేసి ఏం లేదు.
బోల్దో ఫిర్ తుమ్నగా మీరే చెప్పారు.
సో గాయ్స్ మా ఇద్దరి మధ్యలో ఏం లేదు,
మేము ఫ్రెండ్స్. చెప్పు నోరు ఇప్పి జర అదన్నా చెప్పు.
ఈమె కళ్ళకి లెన్స్ పెట్టిందా?
కాదు, అందం.
Cream biscuit 10 రూపాయలు లెన్స్ అవి.
కిలో మేకప్ వేసుకుంది, ఇంత కిలో మేకప్ వేసుకుని అందం
చూపిస్తా.
ఏ, ఏమే బోల్నా?
ఏ, నే బోల్నా అంట, ఏ, నే బోల్నా అంట.
సో గైస్ యాక్చువల్లీ ఇగో నేను చెప్తా స్టోరీ.
గాయ్స్, బబ్బు అని కొట్టింది గాయ్స్.
బాబు అని కొట్టేసిర్రు guys. బాబు అని కొట్టేసిర్రు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
కింద పడుతుంటే పట్టుకుంది గాయ్స్.
మేరే అరే
అన్న ఏంటన్నా నీకు అక్కని కొడుతున్నావు? ఆడపిల్ల
ఆడవాళ్ళంతా ఒకటైపోయారు చూడనా.
కొట్లాడుకుంటున్నారు. మీకు రింగ్ రింగ్ వేసాం.
నేను కొట్టలే కానీ ఎందుకు మధ్యలో వస్తున్నా?
ఆడపిల్లలు కొట్టద్దు.
అమ్మ కొట్టేసిండు.
బబ్బు అని బబ్బు బబ్బు అని డైలాగ్ మొత్తం ఇది. నువ్వు చెప్పు.
బబ్బు అని మెల్లగా
మొగల్ని కొడుతున్నా అన్న.
నీ చేతులు పోను.
సరే ఆవువా ఎందుకు కొట్లాడు?
కూడా గుద్దు గుద్దినా అనుకో చిట్టాల పల్టీలు కొడతాం.
రెండు గుద్దు గుద్దితే గోడ కచ్చిపోతుంది.
మూడో మూడు మూడో మూడు గుద్దులు కొడితే ఇంటికి పోతా డైరెక్ట్.
నాలుగు గుద్దినానంటే ఇంకా ప్రపంచంలో ఉండవు.
ఐదు గుద్దినా అంటే ఈడికి ఎందుకు వచ్చినా అనుకుంటావు.
ఆరు గుద్దు అంటే నీ గుండెలు వచ్చేస్తానండి.
ఏడో గుద్దుకు తీసి పడేసిన నేను.
ఆడని భయపడతావు నువ్వేం ఆడ?
ఆడోని కాదు, అందుకే భయపడుతున్నా. ఎంత పెద్ద మొగడైనా ఆడడానికి భయపడాల్సిందే. ఆడదాని అని.
సరే గాయస్ ఇగో వీళ్ళ చెప్తారు స్టోరీ. అసలు ఆ రోజు వీళ్ళు పఫ్ తిని పోయారు. యాక్చువల్లీ వీళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ అనమాట. సో ఏంటంటే బెన్నర్కి మెసేజ్ చేసింది ఆమె, ఏమన్నా రీల్ చేద్దాం, బైకింగ్ ఈమె కూడా బండి నడుపుతుంది. సో అట్లా అని చెప్పి
నేను డ్రైవర్ లేక పెట్టుకుందాం అనుకున్నా.
సరే కొట్లాడుకోకండి రా. అరే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. అరే వద్దువా.
మళ్ళీ సంజాయించుకోనా పోనీ అని చెప్పి తీసుకొస్తే యాక్టింగ్ చేస్తుంది.
ఫస్ట్ నువ్వు సంజయించు నన్ను.
సంధించు.
ఆగురు ఆగురు ఇగో ప్లీజ్ గాయస్ వీళ్ళతో లొల్లి నేను నెక్స్ట్ వీళ్ళకి ఒక ring వీళ్ళిద్దరు ఫ్రెండ్సే గాయస్.
సరే కర్రా, సంజాయించు కర్రా. వద్దు.
మళ్ళీ చెప్పు నీ గర్ల్ ఫ్రెండ్.
నాకు గర్ల్ ఫ్రెండ్ లేరు.
అంటే ఎవరైనా మెసేజ్ చేయాలని అనుకుంటున్నా.
ఎవ్వరు ఏ కర్రీ తల్లి, నాకు మెసేజ్ ఎవ్వరు ఏ కర్రీ, నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, నాకు వద్దు కూడా.
8 ఇయర్స్ నుంచి ఒకళ్ళు ఉన్నారు.
ఉండే వాళ్ళు వదిలేసినందుకు ఇవంతా నాకు అసలు ఆడపోరితో సంబంధం లేదు.
అగో మెల్లగా వెనకాల పోతురు.
లాస్ట్ ఇద్దరు ఒకటి అయిపోయారు. ఇద్దరు ఒకటి అయిపోయారు.